Hi guys, so ఈరోజు మన family one K plus family అయింది. సో నేను ఆల్రెడీ చెప్పాను, సో ఇది నాకు ఫార్టీ సెవెన్ డేస్లో ఎలా పాసిబుల్ అని చెప్పి. సో ఈ ఫార్టీ సెవెన్ డేస్ అనేది పక్కన పెడితే ఈ సెవెన్ డేస్ మన ఛానల్కి స్ట్రైక్ కూడా వచ్చింది. సో ఆ గిలిగిచ్చుక ఎస్ఎల్ కూడా మనం వేసాము. సో అసలు ఈ వన్ కే సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు, నేను వాడిన స్ట్రాటజీ ఏంటి, నేను ప్లే చేసిన ట్రిక్స్ ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కన్ఫామ్గా ఇంత కాకపోయినా ఇంతనే యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సో ఫస్ట్ థింగ్ నేను చేసింది ఏంటంటే, నాకు యూట్యూబ్ పెడదాము అనే ఐడియా ఎప్పుడూ లేదు, ఏదైనా ఒక జాబ్ చేద్దాము అని చెప్పే ఉండేది. బట్ ఎందుకో సడన్గా నాకు జాన్లోనే అంటే స్టార్టింగ్లోనే అనిపించింది ఇట్లా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దాము, ఒకటి ఓపెన్ చేద్దాము అని చెప్పి అనిపించింది. సో అదే రోజు నా రిలేటివ్స్తో నేను షేర్ చేసుకోవడం జరిగింది, ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాము అనుకుంటున్నా అని చెప్పి. సో వాళ్ళంతా కూడా ఎంకరేజ్ చేశారు. సో జాన్ సెకండ్ అయితే మనం యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. సో అదే రోజు నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ నేను అప్లోడ్ చేసేదానికి ముందు నా ఛానల్ లింక్ ప్రతి ఒక్కరికి షేర్ చేసి స్టాటస్ పెట్టమని చెప్పి ప్రతి ఒక్కరికి, మా హస్బెండ్ ఫ్రెండ్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా రిలేటివ్స్ కానీ, నా సరౌండింగ్ పీపుల్ కానీ. సో ఒక రోజులో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే తెచ్చుకున్నాము. సో అలానే సో మనకి యూట్యూబర్ ఇచ్చిన టైం ఎంత, three sixty five days. So నేను పట్టుకున్న టాస్క్ ఏంటంటే నాకు ఫెబ్ ఎండింగ్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కన్ కన్ఫామ్గా అయిపోవాలి, కంప్లీట్ చేసుకోవాలని చెప్పి నేనైతే ఒక గోల్ పెట్టుకున్నా. సో దాన్ని మనం కన్ఫామ్గా రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకున్నా. సో ఈ సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారు, మనం ఏం పాపులర్ కాదు, ఏంటి యాక్ట్రెస్ కాదు, యాక్టర్ కాదు. సో నార్మల్గా వీడియో పెట్టంగానే వైరల్ అయిపోతుంది, వీళ్ళకి లైక్స్ వచ్చేస్తాయి, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారంటే అలాంటిది ఏమీ అవ్వదు. సో సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారు, ఎలా వస్తారు అంటే మీరు కన్ఫామ్గా ఒక పాల ప్యాకెట్ కొనుక్కుంటారు. ఆ కొనుక్కునే షాప్ ఆయనకి మన గురించి చెప్పాలి, సార్ ఇలా నేను ఛానల్ ఓపెన్ చేశా, సో నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ బాగానే ఉంటాయి, కాస్త చూడగలిగేలానే ఉంటాయి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరితోనైనా షేర్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ చేశానండి, బిగినర్ని కదా, కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పి. ఏ ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, వైరల్ అయితే సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తారని. వీడియో వైరల్ అవ్వాలంటే ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ లేదా మంచి కంటెంట్తోనే మనం బయటకు రావాలి. స్టార్టింగ్ బిగిన బిగినర్స్కి కంటెంట్ ఎలా ఉంటుంది, కంటెంట్ రాదు, అన్నోయింగ్గా వస్తాం మనం, ఏదో ఒకటి చెయ్యాలి, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది అని చెప్పి వస్తాం.
మనం రాగానే మన వీడియో వైరల్ అవ్వాలి అంటే నిజంగా కంటెంట్ ఉంటే వైరల్ అవుతుంది. వైరల్ అయ్యేంతవరకు మన సబ్స్క్రైబర్స్ రాకుండా ఉండాలి అంటే అది కష్టం కదా. సో మన అంతు మనమైతే కన్ఫర్మ్గా ట్రై చేయాలి. మన ట్రయల్స్లోనే మన సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవాలి ఫస్ట్ థౌసండ్, తర్వాత కంటెంట్ బేస్డ్ వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. నెక్స్ట్, రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేయాలి, ఎలాంటివి అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నేను అంటే నా according to my knowledge weekly ఒక మూడు లాంగ్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అంటే టెన్ అబోవ్ కాదు, టెన్ మినిట్స్ బిలోనే పెట్టడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే యూట్యూబ్ ఏదో ఓపెన్ చేస్తాము, ఏది షార్ట్గా ఉందో అది మెయిన్ ముందు మనం సెలెక్ట్ చేసుకుంటాం చూడటానికి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది. సో పక్క వాళ్ళు కూడా మన ఛానల్ అలానే ఫీల్ అవుతారు కదా, అమ్మో ఈ అమ్మాయి పెట్టిన వీడియో ఇరవై నిమిషాలు ఉంది, పదిహేను నిమిషాలు ఉంది, దెల్ ఫీల్ బోర్ అనమాట. సో వాళ్ళకి బోర్ కొట్టకుండా లైక్ మనం ఫైవ్ మినిట్స్ అని సిక్స్ మినిట్స్ అని అలా కొంచెం ఫాస్ట్గా ఆ కంటెంట్ మొత్తం ఈ ఐదు నిమిషాల్లోనే ఇచ్చేసి ఆ బాడీ మొత్తం అలా ఇచ్చేసి ఆ కంప్లీట్ చేయడం బెటర్ అనమాట. ఫస్ట్లో మాకు తెలియక like twenty minutes thirty minutes ఉంటే బెస్ట్, మనకి యావరేజ్ టైం లిమిట్ అవర్స్ పెరుగుతుంది అని చెప్పి అనుకునేవాళ్ళు. బట్ అది బ్లండెడ్ మిస్టేక్ అనమాట. అలాంటి మిస్టేక్స్ మీరు చేయొద్దు. నెక్స్ట్, ప్రతిరోజు లాంగ్ వీడియోతో రావాలంటే అది highly impossible task for all అనమాట. సో ఏం చేయాలి, షార్ట్స్ అప్లోడ్ చేయాలి. ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేయాలి? Minimum three to four shorts upload చేయాలి. ఈ షార్ట్స్ కూడా ఫస్ట్లో టెన్ అని ఫిఫ్టీన్ ట్వంటీ అలా వ్యూస్ కౌంట్ అనేది అలా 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 వెళ్తుంది. ఒక్కసారి one K two K three K four K అనేది కన్ఫర్మ్గా వెళ్ళదు. ఒక వన్ మంత్ పెట్టంగా ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ కానీ అలా చూడగా చూడగా మనకి వ్యూ కౌంట్ అనేది I mean చూసే వ్యూ కౌంట్ అనేది కన్ఫర్మ్గా పెరుగుతుంది. సో షార్ట్స్ అనేది ప్రతిరోజు అప్లోడ్ చేయండి. షార్ట్స్లో ఏ కంటెంట్ ఉండాలి అయితే మీ ఓన్ కంటెంట్ తీసుకోండి, లేదా డబ్బింగ్ కంటెంట్ తీసుకోండి, లేదంటే ఫన్నీ వీడియోస్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వైటీ. వైటీ అనేది చాలా ప్రామినెంట్ రోల్ ప్లే ప్లే చేస్తుంది అనమాట. సో ఎలా అంటే అసలు మన వీడియోని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు, ఏ జెండర్ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తుంది ఫిమేల్సా లేదా మెయిలా. సో ఒకవేళ వాళ్ళు చూస్తుంటే ఎలాంటి ఏజ్ గ్రూప్ చూస్తున్నారు, ఫార్టీ ఫైవ్ నుంచి చూస్తున్నారా లేదా ట్వంటీ ఫైవ్ నుంచి చూస్తున్నారా లేదా సిక్స్టీ అబౌవ్ చూస్తున్నారా అనేది మనకి వైటీలో అంతా కనిపిస్తుంది. సో దాన్ని బట్టి ఆ పర్సన్స్కి తగ్గ కంటెంట్ అనేది మనం చేయాలి. ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తున్నారు, వాళ్ళు ఏం ఇష్టపడతారు, ఫన్నీ వీడియోస్ ఇష్టపడతారు. సో మనం ఫన్నీ చేయాలి. అండ్ పెద్దవాళ్ళు ఉన్నారు, సో ఫిమేల్స్ ఎక్కువ చూస్తున్నారు అనుకుంటే వాళ్ళు మ్యాక్సిమం చూసేది ఏంటి, కర్రీస్ అని, ఈ వంటలు అని చెప్పి, సారీస్ గురించి, లేదంటే సమ్ ఆన్లైన్ షాపింగ్స్ గురించి. సో వాళ్ళకి తగ్గ కంటెంట్తో వెళ్తే వ్యూస్ అనేది కన్ఫర్మ్గా పెరుగుతాయి. అండ్ నెక్స్ట్, ఒక వీడియో మనకి రీచ్ వెళ్తుందా వెళ్ళదా అనే విషయం కూడా మనకి వైటీలో తెలుస్తుంది. అనలిటిక్స్ ఉంటాయి కదా, సో దాంట్లో మనం చూసుకుంటే త్రీ కనిపిస్తాయి మీకు, వ్యూస్ కనిపిస్తాయి, ఇంప్రెషన్ క్లిక్స్ అనేది కనిపిస్తుంది, అండ్ కింద లైక్స్ అనేది కనిపిస్తుంది. సో ఇలా టిక్ పడింది అనుకో మేబీ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, అంటే దాని మీద ఛాన్సెస్ మీరేం వదులుకోవాల్సిన హోప్ ఉంది అని అనుకోవచ్చు. అదే టిక్ మార్క్లో ఉందనుకో, అంటే ఇలా ఇలా ఉందనుకో, యారో ఉందనుకో, అవి ఇంకా ఇంకా రీచ్ పెరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంది. అంటే మీరు ఆ వీడియో మీద హోప్ పెట్టుకోవచ్చు, పెంచుకునే ఛాన్సెస్ అయితే ఉంది. డౌన్ యారో చూపిస్తుంది కదా, ఇలా డౌన్ యారో చూపిస్తే కంప్లీట్గా ఆ వీడియో మీద మీరు ఆశలు అయితే వదిలేసుకోవచ్చు. అంటే ఆ వీడియో లైక్ వైరల్ అయ్యే ఛాన్సెస్ మనకి వన్ పర్సెంట్ కూడా లేదు అని అర్థం. అండ్ మ్యాక్సిమం వీడియోస్కి సబ్స్క్రిప్షన్ నోట్ అండ్ మీ కంటెంట్ అంతా ఫస్ట్ వన్ మినిట్లో, అంటే the best అంతా వన్ మినిట్లో ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మెయిన్ ప్లేస్ ఏంటంటే తమ్నైల్ అనమాట. తమ్నైల్ కూడా అసలు కన్ఫామ్గా రీచ్ అయ్యేది తమ్నైల్. సో అది ఓపెన్ చేయాలా చేయకూడదా అనేది తమ్నైల్లో కన్ఫామ్గా ఉంటుంది. సో తమ్నైల్ అనేది ది బెస్ట్గా మేక్ చేయండి. సో ఆ మేకింగ్ అనేది ఎప్పుడు బాగుండాలి. సో ఇక్కడ ఏముంది, అమ్మో ఇక్కడ ఏదో ఉంది అని చెప్పి they try to open అనమాట. ఏదో ఉంది అని ఓపెన్ చేస్తారు. సో అలా మనకి వ్యూ కౌంట్ పెరుగుతుంది, యావరేజ్ డ్యూరేషన్ ఆఫ్ టైం అనేది కూడా మనకు పెరుగుతుంది, అంటే మినిట్స్ కౌంట్ కూడా మనకు పెరుగుతుంది. సో అలాంటి ఇంప్రెసివ్ థాట్స్తో బయటకు రండి. And next like. So like కూడా చాలా ప్రామినెంట్ రోల్ ప్లే అవుతుంది అనమాట. సో ఎలా అంటే ఒక లైక్ కనుక మనం చేస్తే నెక్స్ట్ ఆ వీడియోస్లోకి రికమెండేషన్స్, అంటే వేరే ఫోన్స్లోకి రికమెండేషన్స్లోకి వెళ్తాయి. సో మీ యొక్క లైక్కి అంత వాల్యూ ఉందన్నమాట. సో కన్ఫామ్గా బల్లగుద్ది చెప్పండి, ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అని అయితే చెప్పండి. ఆ లైక్ వల్ల మనకి చాలా యూజ్ ఉంది. సో లైక్ కౌంట్ పెరిగే కొద్దీ వ్యూ కౌంట్ పెరుగుతుంది, అది అది మాత్రం పక్కా అనమాట. సో లైక్ పెరగడానికి మ్యాక్సిమం పెంచుకునేలాగా చూసుకోండి. అండ్ నాలాంటి బిగినర్స్కి నా సపోర్ట్ ఏమైనా కావాలి, చిన్న చిన్న ఇంకా చిన్న చిన్న సజెషన్స్ ఏమైనా కావాలి అంటే I'm ready to give you అండి. సో పక్కాగా చిన్న హెల్ప్స్, చిన్న చిన్న హెల్ప్స్ చేయాలన్నా కూడా నేను కన్ఫర్మ్గా I'll be there for you. So మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమన్నా కూడా నేను కన్ఫర్మ్గా చేస్తాను. నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అంటే లైక్ ఒకవేళ ఇన్ కేస్ నేను లైక్ చేస్తే నాకు నా సబ్స్క్రైబర్స్లో వాళ్ళకు కూడా మేబీ మీ ఛానల్ వెళ్ళి మీ కూడా గ్రోతింగ్ అనేది బాగుంటుంది కదా. సో అలాంటి చిన్న చిన్న హెల్ప్స్ అయితే నేను చేయగలుగుతాను. సో ఇప్పటివరకు మీ సపోర్ట్ ఎలా ఉందో ఇకపై కూడా అలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి.